హాయ్ అండి, నేను మీ RameswariRamana. Welcome to my channel. ఈరోజు స్పెషల్ మునగాకుతో పప్పు ఎలా చేయాలో చూసేద్దామండి. కావలసిన పదార్థాలు: మునగాకు, మామిడికాయ, కొంచెం చింతపండు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక కప్పు కందిపప్పు, ఒక 10-15 పచ్చిమిరపకాయలు, ఒక టీ స్పూను పసుపు. ఇంకా ప్రెషర్ కుక్కర్ తీసుకొని 3 లీటర్లది. ఇంకా కందిపప్పు వాష్ చేసుకోవాలండి. 1 నుంచి 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసానండి. ఈలోగా ఆనియన్ తొక్క తీసి పక్కన పెట్టేసి 1 టీ స్పూన్ పసుపు, ఇవన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. వాష్ చేసి మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసేసి, ఇంకా మామిడికాయ ముక్కలు, ఆనియన్ ముక్కలు, చింతపండు, ఇంకా లాస్ట్న మునగాకు కూడా వేసేస్తున్నామండి. మొత్తం అంతా నీట్గా వేసేసి ఈలోగా మనం కొంచెం ఆయిల్ కూడా వేద్దామండి, పొంగు రాకుండా. ప్రెషర్ కుక్కర్కి పైన అంత పొంగు వస్తే బాగుండదు కదా, అందుకు నీట్గా విజిల్ వస్తుంది. ఇంకా మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టేయటమే. ఒక 3-4 విజిల్స్ వస్తే చాలండి. ఉడికిపోయింది, మంచి స్మెల్ కూడా వస్తుంది పప్పు ఉడికిన వాసన. ఇంకా ఉప్పు వేసి తగినంత వెనుపుకోవడమే. ఈలోగా తిరువాత గింజలు అవన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నానండి ఇందాకే. విజిల్స్ వచ్చేలోపు పప్పు ఎనిపేసాము. ఇంకా వెల్లుల్లి రవ్వలు ఒక గుప్పెడు, తిరువాత గింజలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ వేసి గిన్నెలో ఇంకా పొయ్యి మీద పెట్టేసి వెల్లుల్లి రవ్వలు వేసేసి అవి బాగా ఎర్రగా అవుతే కొంచెం బ్రౌన్ కలర్లో మంచి స్మెల్ వస్తుంది. ఎల్లిపాయ రవ్వలు వేగే కొద్దీ ఇంకా ఆవాలు, జీలకర్ర గింజలు వేసేసి ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసి ఇంకా తర్వాత ఎర్రగా అవ్వగానే పప్పు వేసేయటమే. ఇంకా మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇంకా పప్పు వేసేద్దాం. ఈ మునగాకు పప్పు తినడం వల్ల కంటికి చాలా మంచిదని మునగాకు అప్పుడప్పుడు తింటుండాలండి. వారానికి ఒకసారైనా తింటుండాలి. ఈ పప్పు తినడం వల్ల కళ్ళకు కంటి చూపు ప్లస్ ఎముకలకు కూడా చాలా మంచిది. Thank you for watching.